నమస్కారం. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఈ Shivaratri రోజున ఏ శివక్షేత్రం చూసినా, ఏ శివాలయం చూసినా కానీ భక్తుల సందడితో కిటకిటలాడుతూ ఉంటాయి. ఇసుకేస్తే రాలనంత శివభక్తుల చేత ఓం నమ శివాయ అన్నటువంటి శివ పంచాక్షరి మంత్రం చేత ఆ మంత్ర ఉచ్చారణతోటి దేవాలయాలన్నీ కూడా మారుమోగిపోతూ ఉంటాయి. రకరకాల విద్యుత్ దీపాలతో, అలంకరణలతో శోభాయమానంగా ఉంటుంది. అటువంటి ఈ Shivaratri పర్వదినం రోజున భక్తులందరూ కూడా అనేక రకాలుగా, అనేక విధములుగా రుద్రాభిషేకాన్ని ఉదయం నుంచి రాత్రి వరకు చేస్తూనే ఉంటారు. ఆ రుద్రుని యొక్క అనుగ్రహం పొందడానికి అనేక విధములుగా ప్రయాసపడుతూ ఉంటారు. అభిషేక ప్రియ శివ అని మనకు శాస్త్రం చెప్తుంది కనుక, అభిషేకం అంటే శివుడికి చాలా ప్రీతి కనుక అన్ని దేవాలయాలు కూడా, అన్ని శివక్షేత్రాలు కూడా అభిషేకాలతో సంతరించుకుంటాయి. అటువంటి ఈ Shivaratri పర్వదినం రోజున మనము మరికొన్ని ముఖ్యమైనటువంటి అంశాలను కూడా గుర్తుంచుకోవాలి. అవి ఏంటంటే ఉపవాసము, జాగరణ. ఈ రోజున అభిషేకాలతో పాటుగా భక్తులందరూ కూడా ఉపవాసంగా ఉండాలి. అసలు ఉపవాసం అంటే ఏంటి అంటే, అనవసరంగా శరీరాన్ని శుష్కించి ఎటువంటి పదార్థాలు కూడా ఆహారంగా తీసుకోకుండా, కనీసం ఉమ్ము కూడా మింగకుండా, 4 బొట్లు మంచినీళ్ళు కూడా తీసుకోకుండా, మరునాడు ఉదయం వరకు కూడా ఏ పదార్థం కూడా తీసుకోకుండా ఉండేటువంటిదా ఉపవాసం? ఏమాత్రం కాదు. ఉపవాసం అంటే ఉపవాసం, భగవంతుడికి సమీపంగా ఉండడం అనేటువంటి విధానాన్ని ఉపవాసం అంటాం. అంటే శరీరాన్ని శుష్కింపజేసి ఎటువంటి పదార్థాలు కూడా తీసుకోకపోవడం చేత అనవసరమైనటువంటి అనారోగ్య సమస్యలు వచ్చేటువంటి ప్రమాదం ఉంటుంది అని మనం గమనించాలి. ఏ ధర్మశాస్త్రం కూడా, ఏ ధర్మ గ్రంథాలు కూడా శరీరాన్ని శుష్కించి శరీరాన్ని పాడు చేసుకొని మనం పూజలు చేసుకోవాలని చెప్పడం లేదు. ఆరోగ్యం ఖలు ధర్మ శాసనం అని చెప్తుంది ధర్మం. అంటే ఆరోగ్యాన్ని కాపాడుకోవడమే ప్రధానమైనటువంటి ధర్మం అట. కనుక అవసరమైనటువంటి పదార్థాలను శరీరంలోకి తీసుకోవడం అంటే పాలు, పండ్లు మొదలైనటువంటి పదార్థాలను స్వీకరించుకొని భగవంతుడికి సమీపంగా ఉండేటువంటి విధానాన్ని అవలంబించాలి. అట్లా కాస్త శరీరాన్ని మనము కంట్రోల్ చేసుకునేటువంటి విధానంగా ఉంచుకొని భగవంతుని యొక్క పూజా కార్యక్రమాలలో పాల్గొనాలి.
చాలామందికి రుద్రాభిషేకం చేసేటువంటి స్తోమత ఉన్నటువంటి వారు రుద్రాభిషేకం చేసుకుంటారు, వారికి పర్వాలేదు. కానీ ఎటువంటి స్తోమత లేనటువంటి వారు మరి ఏం చేయాలి అని అంటే, మీరు చేయాల్సిందల్లా కేవలం శివ పంచాక్షరి మంత్రాన్ని శివుని సాన్నిధ్యంలో సహస్రాధికంగా జపించడం మాత్రమే మీరు చేయాల్సినటువంటి కర్తవ్యం. శివ పంచాక్షరి అంటే ఓం నమ శివాయ అన్నటువంటి మహామంత్రమును శివ పంచాక్షరి మంత్రం అంటాం. ఈ ఒక్క శివ పంచాక్షరి మంత్రాన్ని కనుక మీరు శివక్షేత్రంలో కానీ శివుని సాన్నిధ్యంలో కానీ అనేకమైనటువంటి భక్తి శ్రద్ధలను చూపించి 1008 పర్యాయములకు తగ్గకుండా కనుక మీరు జపించినట్లయితే మీరు 1,00,000 అభిషేకములు చేసినటువంటి ఫలితాన్ని పొందుతారు. ఇది ముమ్మాటికి సత్యం అని తెలియజేసుకుంటున్నారు. ఎటువంటి పూజలు మీరు చేయాల్సినటువంటి అవసరం లేదు. ఈ రోజున మీరు శివ పంచాక్షరి మంత్రాన్ని జపించండి, అశ్వమేధ యాగం చేసినటువంటి ఫలితాన్ని మీరు పొందగలుగుతారు. అభిషేకం చేసేటువంటి శక్తి ఉన్నటువంటి వారు మీరు యథాశక్తిగా 1000 లీటర్ల ఆవు పాలతోనైనా సరే అభిషేకం చేసుకోండి. కానీ శక్తి లేనటువంటి వారు ఈ శివ పంచాక్షరి మంత్రాన్ని జపించండి. ఇక ఉపవాసాన్ని ఏ విధంగా చేసుకోవాలని మనం చెప్పుకున్నాం కదా. తర్వాతి విషయము జాగరణం. జాగరణ అనంటే మేల్కొని ఉండడాన్ని జాగరణం అంటారు. అంటే నిద్రపోకుండా ఉండేటువంటి ప్రక్రియ మాత్రమే జాగరణం అనవరండి. మనలో ఉన్నటువంటి దుష్ట శక్తులను పారద్రోలి మన లోపల ఉన్నటువంటి ఆత్మశక్తిని మేల్కొనబడమే జాగరణం అని అంటారు. అంటే భగవంతుని సాన్నిధ్యంలో ఉండి అన్ని కామ క్రోధ మోహ లోభ మాత్సర్యాలన్నీ కూడా పారద్రోలి ఆత్మను భగవంతునికి సమర్పించి మేలుకునేటువంటి ప్రక్రియను మనము జాగరణ అని తెలుసుకోవాలి. ఇక ఆధునిక కాలంలో డివిడీలు పెట్టుకొని, టీవీల ముందు కూర్చొని, కంప్యూటర్ల ముందు కూర్చొని, ఫేస్బుక్లు వాట్సాప్లతో కాలక్షేపం చేస్తూ మర్నాడు ఉదయం వరకు కూడా ఉండేటువంటి జాగరణ ఏమాత్రం జాగరణ అని అనబడదు అని గుర్తుంచుకోవాలి. జాగరణ అంటే భగవంతుని యొక్క స్తోత్రాలను చేస్తూ మేల్కొనండి, భగవంతుని యొక్క నామాన్ని జపిస్తూ జాగరణ చేయండి, భగవంతుని పూజా కార్యక్రమాలలో పాల్గొంటూ జాగరణ చేయండి, భగవంతునికి సేవ చేస్తూ జాగరణ చేయండి. కాశీఖండము, Sivapuranam మొదలైనటువంటి పుణ్య గ్రంథాలను చదువుకుంటూ జాగరణ చేయండి. అటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాల వల్ల శివానుగ్రహాన్ని మీరు పొందగలుగుతారు. ఇది ఉపవాసం జాగరణకు ఉన్నటువంటి విశేషాలను మనం తెలుసుకోవాలన్నటువంటి విధానం. దీనికి సంబంధించినటువంటి ఒక అద్భుతమైనటువంటి కథ ఉంది. ఒక వేటగాడు ఆ వేటగాడు రోజు అరణ్యానికి వెళ్ళి క్రూర మృగాలను సంహరించి ఇంటికి తీసుకుని వచ్చి ఆ మృగాన్ని సంహరించి పాకం చేసుకుని తిని బతికేటువంటి వాడు. తన భార్య బిడ్డలను ఆ విధంగా పోషించుకునేటువంటి వాడు తన సంసారాన్ని. ఒక రోజున ఆ వేటగాడు అడవికి వెళ్ళి ఎంత వెతికినా కానీ అతనికి ఒక్క జింక కానీ ఒక్క దుప్పి కానీ దొరకలేదట. ఎలాగైనా సరే ఈ రోజున ఒక్క జింకనైనా సరే ఇంటికి తీసుకోకుండా నేను వెళ్ళను అని భీష్మించుకొని ఆ రోజున ఎట్టి పరిస్థితుల్లో వేటాడదామనుకుని అక్కడ దగ్గరలో ఉన్నటువంటి చెట్టును ఎక్కి జింకల కోసం ఎదురు చూస్తూ ఉన్నాడట. అలా సాయంకాలం వరకు గడిచిపోగా చీకటి పడగానే చెట్టు దిగితే ఏ క్రూర మృగాల బారిన పడి హతమవుతానటువంటి భయం చేత ఆ చెట్టుపైనే అట్టు పెట్టుకొని ఉండి భయం చేత కింద ఏవైనా క్రూర మృగాలు వస్తూ ఉంటే ఆ చెట్టు పైన ఉన్నటువంటి ఆకులన్నింటినీ కూడా తెంపి కింద పారవేస్తూ ఉన్నాడట. చలికి వణుకుతూ శివ శివ అని అన్నటువంటి శబ్దాలను చేస్తున్నాడట. అనేక విధములుగా ఏడుస్తూ ధార ప్రవహిస్తూ ఉందట, కన్నీటి ధార. అట్లా నిద్రపోకుండా రాత్రంతా కూడా చెట్టుపైనే జాగరణం చేసి మర్నాడు ఉదయాన్నే ఇంటికి చేరుకున్నాడట. కొన్ని రోజుల తర్వాత ఆ వేటగాడు మరణించినాడు. వేటగాడిని ఆత్మను తీసుకుని వెళ్దామని యమదూతలు వచ్చినారు. ఈ వేటగాడి యొక్క ఆత్మను తీసుకొని పోతున్నటువంటి సమయంలో కైలాసం నుంచి శివదూతలు వచ్చి ఇతడు Shivaratri పర్వదినమున మారేడు వృక్షంపై నుండి మారేడు కొమ్మలను శివుని పైన వేస్తూ ఆ అర్చన చేసి కన్నీటి ధార చేత శివునికి అభిషేకం చేసి శివ అన్నటువంటి నామస్మరణ చేస్తూ రాత్రంతా జాగరణ చేసినాడు కనుక ఇతని యొక్క సమస్త పాపములు పటాపంచములైపోయినాయి, ఇతనికి కైలాసవాసం లభిస్తుంది అని తెలిపి ఆ యమదూతల వద్ద ఉన్నటువంటి వేటగాని యొక్క ఆత్మను తీసుకొని అక్కడి నుంచి చక్కగా శివలోకానికి చేరుకున్నారట. తర్వాత ఆ వేటగాడు కాలక్రమేణా మర్నాటి జన్మలో ఒక గొప్ప చక్రవర్తిగా, గొప్ప రాజుగా జన్మించినాడని మనకు పురాణం చెప్తుంది. అంటే ఏ రోజైతే ఈ వేటగాడు అరణ్యానికి వెళ్ళినాడో వేటకై, ఆ రోజున Shivaratri పర్వదినము. ఆ రోజున పొద్దున్న నుంచి మర్నాడు ఉదయం వరకు తినడానికి తిండి దొరకకపోవడం చేత ఆ Shivaratri రోజున తెలియకుండానే అతడు నిరాహారంగా ఉపవాసం చేయడం జరిగింది. ఆ రోజున క్రింద ఉన్నటువంటి మృగముల నుంచి భయపడకుండా రక్షించబడడానికి చెట్టుపైన ఉన్నటువంటి మారేడు దళములు కింద పారేస్తూ ఉండడం చేత అక్కడ కిందనే ఉద్భవించినటువంటి శివలింగం పైన ఆ మారేడు దళములు పడడం చేత ఆ శివలింగానికి అర్చన కూడా చేయడం జరిగింది. అతనికి తెలియకుండానే Shivaratri రోజున జాగరణ చేయడము, శివనామస్మరణ పారాయణ చేయడము, అర్చన చేయడం అన్నటువంటి ఫలితాల చేత అతను జన్మలో చేసుకున్నటువంటి సమస్త పాపాలను పారద్రోలుకొని శివలోకానికి చేరుకున్నాడు అని మనకు ఈ పురాణం చెబుతుంది. కనుక భక్తి శ్రద్ధల చేత ఈ రోజున మనం శివుణ్ణి అర్చిద్దాం, చక్కగా జాగరణను శాస్త్రోక్తంగా చేసుకుందాం, ఉపవాసాన్ని తెలుసుకొని చేద్దాం, శివుని యొక్క అనుగ్రహానికి పాలు పంచుకుందాం, శివుని యొక్క అనుగ్రహానికి మనము పాత్రులవుదాం. ఇక రుద్రాభిషేకం చేసుకోవడం ద్వారా కాలసర్ప దోషాల చేత బాధపడేటువంటి వారు కాలసర్ప దోషంలో బాధను పోగొట్టుకోగలుగుతారు. ఈ Shivaratri రోజున అభిషేకం చేసుకునేటువంటి వారు కుజగ్రహ శాంతి, కుజగ్రహ బాధలను తీర్చేటువంటి వారు ఆ బాధలను తొలగించుకోగలుగుతారు. ఏనాటి శని బాధల చేత బాధపడేటువంటి వారు, గ్రహ శాంతుల చేత బాధపడేటువంటి వారు, గ్రహ బాధల చేత బాధపడేటువంటి వారు, ఎన్నో రకముల చేత ఇబ్బందులు పడేటువంటి వారు, సంతానాదులు, సంతానం లేనటువంటి వారు, వివాహం కానటువంటి వారు, వీరందరూ కూడా శివుని యొక్క ఈ అభిషేకాన్ని చేసుకోవడం ద్వారా, రుద్ర హోమాన్ని జరిపించుకోవడం ద్వారా రుద్రుని యొక్క అనుగ్రహానికి మీరు పాత్రులవుతారు. ఈ రోజున మా వెబ్సైట్లో అనేక రకములుగా రుద్ర హోమాలు, రుద్ర కళ్యాణము, శివ కళ్యాణము, రుద్రాభిషేకాలు కూడా జరుగుతాయి. కనుక మీరు ఆసక్తి ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఈ వైదిక కార్యక్రమాలలో, ఈ అద్భుతమైనటువంటి కార్యక్రమాలలో మీరు పాలు పంచుకొని శివుని యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా వేడుకుంటున్నాము. మీ అందరికీ శివానుగ్రహం లభించాలని కోరుకుంటూ స్వస్తి.